ఈ జాతులను మనుషులుగా చూడని సమాజంలో రెండు వేల పదిలో దళిత వాడలో నిద్రించినటువంటి కేసీఆర్ గారు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అతిపెద్ద దరిద్రం ఏదైనా ఉందంటే ఈ ఆర్థిక అసమానతనే కారణమని వాళ్ళ కుటుంబంలో ఉన్న లోపాన్ని తొలగించాలని ఆయన అక్కడ ప్రయత్నం చేస్తే నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల లోపల ముందు వరుసలో నిలబడి నా నారాయణఖేడ్ను మొదటిసారి ఇవ్వాలా, మీరు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి వెయ్యి దళిత బంధును నారాయణఖేడ్ తీసుకువచ్చినటువంటి ఘనశీలి మన గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు. మీరు దయచేసి ఈ ఎస్సీ బలహీన వర్గాల మీద ఆధిపత్యం చేయాలనేటువంటి ఆలోచన పక్కన పెట్టుకోండి. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దళిత జాతులకు రావాల్సిన దాని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అట్టడుగు స్థాయి బలహీన కుటుంబాలు, ఇవి మీరు ఎదిరించితే ఎదిరించే కావు, నీవు ఇయ్యకపోయినా నీ వచ్చి అడిగేటటువంటి కావు. దయచేసి వీళ్ళకి రావాల్సినది వీళ్ళకి ఇయ్యాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగి.